శ్రీమాత్రే నమః. వినిపిస్తుందండి? నా పేరు శ్రీలక్ష్మి పద్మావతి అండి. శ్రీలక్ష్మి అంటారు. మాది భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా. నేను ఫస్ట్ సారి ఇలా ఇక్కడ హైదరాబాద్లో, తెలంగాణలో కిందటి సంవత్సరం ఉన్నాము. అప్పుడు చేసుకున్నామండి కిందటి సంవత్సరం నవరాత్రులు. ఇది రెండోసారి గురువుగారి ద్వారా చేసుకున్నాను. పూర్తయింది కూడా చాలా బాగానే. ఇప్పుడు మేము భీమవరం చేసుకున్నామండి రెండోసారి. ఒక నిమిషం అండి, మళ్ళీ. అది ఈ ఫస్ట్ సారి అనుభవం అయితే చాలా బాగా అయ్యిందండి అప్పుడు కూడాను, ఇప్పుడు కూడా అయింది. అది ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ సారి తెలంగాణలో ఉంటే మేము భార్య భర్తలు విడిపోయి ఉన్నప్పుడు చేసుకున్నామండి. అది దానివల్ల మళ్ళీ వెంటనే మళ్ళీ నవరాత్రులకి మళ్ళీ కలిసి మా ఊర్లో భీమవరం చేసుకున్నామండి. ఇది మరీ కొత్త అనుభవం అండి. ఇది చాలా బాగా జరిగిందండి. గురువుగారు ఆధ్వర్యంలో ఆయన సహకారంతో అమ్మని దగ్గర చేసుకోవడం చాలా ఆనందం అనిపించిందండి అది. ఎందుకంటే ఒక దైవాన్ని మనం పట్టుకోవాలంటే అది గురువుగారి సహకారం ఉండాలి అని తెలుసుకున్నాను. అది గురువుగారి వల్ల నాకు అయినందుకు చాలా ధన్యవాదాలు గురువుగారికి. అలాగే ఏంటంటే ఇప్పుడు కూడా చాలా ఇంట్లో పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ ఇల్లు కూడా కొంచెం కొంచెం ఇబ్బందుల్లో పరిస్థితి ఉన్నప్పటికీ కూడా చాలా బాగా జరిగిందండి ఇల్లు. అనుభవం అయితే మటు చెప్పలేను, ఎందుకంటే అంత ఆనందం ఫీల్ అవుతున్నాను. అలాగే అండి, ఏంటంటే ఇప్పుడు కూడా అది ఉద్వాసన ఇచ్చే టైంలో ఏంటి అన్నీ కూడా చాలా బాగా జరిగినాయండి. ఇంట్లోని అది గురువుగారు దిష్టి తీయడం ఏంటి, అమ్మవారికి మళ్ళీ నైవేద్యం పెట్టడంలో ఏంటి అన్నీ కూడా చాలా సంతోషం అనిపించామండి. ఎందుకంటే అమ్మని దగ్గర ఎలా పిలవాలి ఏంటి, ఇంట్లో దైవాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అన్న విషయం చాలా బాగా అర్థమైందండి. అది ఈ విషయం ఇంకా చెప్పాలి అని ఉంది కానీ కొంచెం అడుగుతుంటే తెలుస్తుంది, ఎలా చెప్పాలో తెలియట్లేదు.
చెప్ప ఇది అండి.
ఓకే అమ్మా, అయితే ప్రశ్నలు అడుగుతాను, అప్పుడు చెప్పండి. ఇప్పుడు మీరు పీఠానికి వచ్చి ఎన్ని నెలలు అయిందమ్మా? మొత్తం మీద ఎన్ని నవరాత్రులు చేసుకున్నారు ఇప్పటికి పీఠంలో?
ఇది రెండో నవరాత్రులు అండి.
ఫస్ట్ ఏది చేశారు?
ఫస్ట్ది దసరా నవరాత్రులేనండి. ఫస్ట్ది దసరా నవరాత్రులే, మళ్ళీ ఇది రెండోది సేమ్ దసరా నవరాత్రులే అండి.
ఓకే, పీఠానికి వచ్చింది కూడా లాస్ట్ టైం నవరాత్రులప్పుడు వచ్చారు. పీఠంలో అమ్మవారి ప్రతిష్ట పనులు జరుగుతున్నాయి కదా, ఎలా ఉంది మీకు?
చాలా బాగుందండి. అంటే కానీ ఏమి సహాయం చేయలేకపోతున్నామని ఉంది. ప్రతిష్ట పనులు అవన్నీ చాలా చక్కగా జరుగుతున్నాయి. మన గురువు గారు చాలా కష్టపడుతున్నారు.
గత నవరాత్రులకి ఈ నవరాత్రులకి పీఠం నియమాలు కొన్ని మార్పులు చేశారు, ఎలా అనిపించింది? మంచిదేనా? సాధకులకి నష్టం ఏమైనా ఉందా?
నష్టం అయితే ఏమీ లేదండి. ఎందుకంటే ఇప్పుడు మార్పులు చేయడం అంటే అక్కడ పరిస్థితిని బట్టే ఏదైనా మార్పు వస్తూ ఉంటుందని అర్థమైంది. కానీ ఈ మార్పులో మట్టుకు ఏమీ తేడా అనిపించలేదు. వచ్చిన అంతా హ్యాపీగానే అనిపించింది. ఎందుకంటే ఇష్టపూర్వకంగా చేసుకున్నప్పుడు ఏదైనా మనకు కష్టమని అనిపించదు. అది నమ్మాను, అందువల్ల నాకేం అనిపించలేదండి.
రెండు చేశారు కదమ్మా, మీకు ఈ రెండిట్లో బాగా గుర్తుండిపోయేది ఏది నవరాత్రులు?
బాగా గుర్తుండిపోయేదండి అదండి. అంటే అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు బట్టలు పెట్టడంలో ఫస్ట్ ఒకదాన్ని పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం మా ఆయన గారితో పెట్టానండి.
చేసే ప్రతి నవరాత్రులు ఒక మెట్టు ఎక్కుతున్నారా?
అవునండి, ఎక్కుతున్నాను. బాగానే బాగా దగ్గర, ఇంకా దగ్గర అవుతున్నాను.
అదే అదే. ఈ దుర్గా నవరాత్రులు మర్చిపోలేని సన్నివేశం ఏమన్నా ఉందా అమ్మా?
అది నా ఇలాగా ఈ నవరాత్రులన్నీ అయిన వెంటనే విజయవాడ శనివారం ఉద్వాసన ఇచ్చేసిన తర్వాత శనివారం అమ్మని కదిపినప్పుడు ఆ రోజే మేము విజయవాడ గుడికి వెళ్ళొచ్చామండి. అంత జనంలో దర్శనం చేసుకుని అమ్మని చూసి రావడం, భార్యాభర్తలు వెళ్ళి చూసి రావడం, దర్శనం అవడం, అది హ్యాపీ అండి.
మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంత అయిందమ్మా? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా, లేకపోతే హోమం అని కానీ ఇతర ఖర్చులు ఇవ్వమని అడిగారా?
ఏమీ అడగలేదండి. ఏమీ అడగలేదు. గురుదక్షిణ ఏమీ అడగలేదు. ఎక్కువ అది ఎప్పుడులాగే అవి ఇంట్లో మనకి కావలసినవి అవి పూజ కాడికి సంబంధించినవి పెద్ద ఖర్చు ఏమీ అవ్వలేదండి అవి. ఎవరి పరిస్థితి తగ్గట్టు వాళ్ళని చేసుకోమన్నారు. తాంబూలాలు ఏంటి, హడావిడి ఏంటి అన్నీని. ఆయన చెప్పినట్టే చేసుకుంటే పెద్ద ఖర్చు ఏమీ లేదండి.
ఒకప్పుడు గురువు గారు చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు. కానీ కొందరు చేసిన చెడు ప్రచారాల చేత ఇప్పుడు సాధన విషయంలో మీ ఇష్టం అని వదిలేశారు. ఎలా అనిపించింది మీకు?
అవి వదిలేయడం అంటే అది కొంచెం బాధ అనిపించింది. ఎలా అంటే కొంతమందిని బట్టి వదిలేసారులే అలా ఇష్టంగా ఆయన దగ్గర నుంచి చేయించినప్పుడు కొంచెం పర్టికులర్గా ప్రతిరోజు మెసేజ్ పెట్టమన్నప్పుడు అది అంటే కొంచెం అది వేరేగా ఉండేది. అది అందరిలోని గ్రూప్లోని ఆ ధ్యానం చేసిన జపం అనుభవాలు అవి కూడా మెసేజ్లు పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఆయన పట్టించుకోవాలంటే ఎవరు పెట్టకపోవడం అది అంటే నాకు మామూలుగా అనుభవాలు వచ్చినాయి కానీ ఏం చెప్పలేకపోయానండి.
నెక్స్ట్ కొందరు స్వార్థంతో చేసిన ప్రచారాల చేత ఈసారి నవరాత్రులకి చాలా తక్కువ మందికి అవకాశాలు ఇవ్వటం జరిగింది. దీని చేత పీఠంకి ఏమైనా నష్టం జరుగుతుందమ్మా, మీ అభిప్రాయం?
పీఠానికి నష్టం అయితే ఏం జరగదండి నాకు అనిపించింది. ఎందుకంటే అది తక్కువ మంది అంటే రాని వాళ్ళ అలా వాళ్ళ అదృష్టం అంతవరకు ఉందంతే. పీఠానికి నష్టం అంటే ఏమీ ఉండదు, గురువు గారు ఉండగా. ఆయన నిలబెట్టిన యజ్ఞం ముందుకు సాగుతుందనే ఉంది. కొన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ ఇది ఆయన పెద్ద యజ్ఞం చేస్తున్నారు. అది వచ్చి అది ఎవరికి అవకాశం ఆ భగవంతుడు ఎంతవరకు ఇస్తే అంతవరకే రాగలరు. కానీ పీఠానికి అయితే ఏది జరగదని నాకు అనిపిస్తుంది.
ఆన్లైన్ లో ఇచ్చిన మంత్రాలకి శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీరు సమాధానం చెప్పగలరు?
శక్తి ఎలా వస్తుందన్నది అనుభవపూర్వకంగా నేను mantram జపంలో నేను పొందాను శక్తి. అది ఒకవేళ అనుమానం ఉన్న వాళ్ళు తీసుకుని చేస్తే తెలుస్తుంది. అంతేగాని ఎలా వస్తుందని నిలదీస్తే ఏం చెప్పలేము. అది నేను నా వరకు అయితే నేను నాకు నమ్ముతున్నాను, పొందాను కూడానండి. అది నా నమ్మకం లేదు, ఎలా వస్తుందంటే ఏం చెప్పగలుగుతామండి? అది గురువుగారు ఇచ్చింది వచ్చింది, నేను పొందిన వాళ్ళు ఉన్నాం కదండి.
పొందలేని వాళ్ళని చూపించాలంటే గాలి గాలి ఎక్కడి నుంచి వస్తుందంటే గాలి కనిపిస్తుందా? అలాగే ఉంటదండి. అలాగే నమ్మలేని వాళ్ళని ఏం చెప్పలేము.
ఇక నుంచి ఆన్లైన్ లో మంత్రదీక్షలు ఇవ్వను అని గురువు గారు అన్నారు కదా, దాని చేత ఎవరికి నష్టం? ఈ విషయంలో మీ ఉద్దేశం?
అది గురువుగారికి అయితే నష్టం ఏం కాదండి. అది తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, మాలాంటి వాళ్ళు ఒకవేళ దగ్గరికి వచ్చి తీసుకోలేని అవకాశం లేని వాళ్ళకైతే మటుకు ఇబ్బంది అవుతుంది.
దూరంగా ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కొంచెం పీఠానికి దూరం.
అంటే కొంచెం అంటే నమ్మలేని వాళ్ళు ఉంటారు, మాలా నమ్మిన వాళ్ళు, నమ్మకంగా ఉన్న వాళ్ళు, తీసుకుంటానికి సిద్ధమైన వాళ్ళకైతే మరి ఇబ్బంది కదండి.
మీకు అనుభవాలు వచ్చాయని చెప్పారు కదమ్మా, వాటిలో బాగా నచ్చేవి ఉంటే కొన్ని చెప్తారా? ఒకటి రెండు.
అనుభవం అంటే ప్రతిరోజు కూడా నేను ధూపం వేసేది, మంత్రజపం చేసేటప్పుడు నాది అరికాల నుంచి తల వరకు కూడా ఒక కుండలీకరణ జరుగుతున్నట్టు అసలు అది మొత్తం శరీరాన్ని అంతా చాలా జిమ్ అని. అది చూడండి, మనకి థమ్స్అప్ బాటిల్ ఓపెన్ చేస్తే కింద నుంచి పైకి ఎలా కొడుతుంది, అలా మొత్తం చాలా బాగా రిలీఫ్ వచ్చేది. అది తెలియని ఎనర్జీ కింద నా ఒంట్లో నాకు ఏదో జరుగుతున్నట్టు. అది ప్రతిరోజు కూడా తల్లికి నైవేద్యం పెట్టేటప్పుడు అది కూడా నాకు ఒక ఏంటో ఒక అటాచ్మెంట్ ఆవిడతోటి, ఇంకా ఇంట్లో ఉన్నట్టు అనిపించింది. అది మటుకు చాలా ఆనందం అనిపించింది అండి, మర్చిపోలేను.
తలంటు స్నానం చెప్పిన విధంగా చేశారా? చేస్తే ఎలా ఉంది?
చాలా బాగుందండి స్నానం చేది. అంతానే మన శుభ్రం అయ్యి చేయడం వల్ల అలా కూడా తల కూడా శాంతంగా అనిపించింది. మనకి ఎనర్జీ కూడా బాగా వచ్చిందండి. అలాగే లాస్ట్ దిష్టి కట్టుకోమన్నవి అవి కూడా చాలా బాగా నచ్చాయి నాకు. ఎందుకంటే ఈ ఇంట్లో ఈ దసరా ఈ అమ్మవారిని దగ్గర చేయడమే కాక ఇవి కూడా పనిగట్టుకుని ఏంటంటే మన గురువుగారు ఇంటికి సంబంధించిన వాస్తు కూడా అన్నీ లైన్ అయినట్టు. ఎక్కడికైనా గురుగారి దగ్గరికి వెళ్ళామంటే ఏదైనా ఒక తాయీది ఇస్తేనే మనకి ఖర్చు అవుతుంది. అటువంటిది మనకి mantram తో సహా అన్నీ ఇంటికి కావాల్సిన నెగిటివ్స్ పోగొట్టుకోవడానికి అన్నీ కూడా ఇంట్లో అంత చక్కగా నిలబెట్టి చేయించడం చాలా బాగా నచ్చిందండి నాకు.
అమ్మవారికి పంచామృతం అభిషేకం చేయటం ఎలా అనిపించింది?
చాలా బాగుందండి పంచామృతం అభిషేకం చేయడం అమ్మవారికి.
అది చెప్పలేము. అలా ఊహించుకున్నట్టే నిజంగా ఆమె అమ్మవారు కూర్చుని చేయించుకున్నట్టు మనకు అసలు అక్కడ లేదు అన్న అవకాశాలు లేవు కూడా. కానీ అన్నీ అలా ఉన్నట్టు మనం వేసి గోరింటాకేంటి ఇవి అన్నీ ఉన్నవి అవే ఉన్నట్టు అన్నీ పెట్టడం అవి కూడా చాలా ఆనందం అనిపించిందండి. అన్నీ చేయలేకపోయినా కొన్ని కొన్ని అంతే ఫీలు అయితే మట్టు పొందాం.
అమ్మవారి దగ్గర మంచినీరు కానీ నైవేద్యం కానీ తీసుకున్నట్లు ఆనవాళ్ళు కనిపించినప్పుడు ఏమనిపించింది?
అవి మట్టుకైతే చాలా నిజమండి. ఆరోగ్యంగా నాకైతే ఒంట్లో చాలా అంటే తిన్నప్పుడు వేరే కొంచెం ఒళ్ళు నొప్పుల కింద ఉన్నా తగ్గినట్టని, తలనొప్పి కింద ఉన్నా తగ్గినట్టు అలా అనిపించినాయి అటండి నాకు. మళ్ళీ సాయంత్రం ఆ అమ్మ తిన్న ప్రసాదం ఎప్పుడు తింటానో, నా ఒంట్లో శక్తి ఎప్పుడు వస్తుంది అన్నట్టుగా అలా మళ్ళీ అంటే సాయంత్రం పెట్టేదాన్ని నైవేద్యం. ఉదయం మామూలుగా రైస్ తినేదాన్ని నేను. ఉదయం పానకం లేకపోతే ఫ్రూటో ఏదో ఒకటి పెట్టుకుని దండం పెట్టుకునే ఉదయం మాటలు, సాయంత్రం ఏమో ప్రసాదం పెట్టేదాన్ని. ఏదో పొంగల్ ఒక రోజు, పులిహారి అలాగా. అదే తిని ఉండటం మీద అది తిన్నప్పుడు నాకు మొత్తం ఎనర్జీ చాలా ఏంటో ఒంట్లో అంతా క్లీన్ అయినట్టు. అలాగే మా ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా పెట్టాను అది కూడా. అది కూడా ఆనందం అనిపించింది. అలాగే మా మరుదులు వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి కూడా కొంచెం కొంచెం నైట్ రోజు పెడతాం, అదే అమ్మ ప్రసాదం చాలా ఆరోగ్యంగా ఉందని కూడా వాళ్ళు అన్నారు, ఫీల్ అయ్యారండి.
జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు?
అంటే కొంచెం ఒక్కోసారి అమ్మవారు కొంచెం అదే కొంచెం ఉగ్రరూపం కనిపించినట్టు అలా అనిపించిన వెంటనే ఈ కిందటి సార్స్ కూడా చెప్పారు. ఇప్పుడు అంత వివరం చెప్పకపోయినా కింద సార్ వెంటనే శ్రీమాత్రే నమః, గురుభ్యో నమః, గురుభ్యో నమః అని అనుకోమన్నారు. గురువుగారి పేరు చెప్పుకున్నాను. అలా అప్పుడు వెంటనే మళ్ళీ వెంటనే మొదలు పెట్టేదాన్ని. అలా వెంటనే అలా లేనివడం చాలా శక్తి అంటే ఒక అండ గురువుగారి ద్వారా చేస్తున్నాను కదా అని చేయడం మీద చాలా అది భయమని ఏమీ అనిపించలేదు ఇంకా.
ఓకే.
ఆ రోజు అలాగే తాంబూలాలు అవి కూడా అన్నీ ఇచ్చుకున్నానండి. అదే మా వాళ్ళని, తోడుకోడల్ని అందరినీ పిలుచుకుని తాంబూలాలు ఇచ్చుకున్నాను. అది ఆ తాంబూలాలు ఇచ్చుకున్న రోజు అలాగే మా పిన్ని వాళ్ళ అమ్మాయి వచ్చింది. తనకి సడన్గా ఉన్నట్టుండి కళ్ళు పెద్దవి చేసి నాకు పొగేయండి అని కూర్చున్నది.
వెంటనే పొగేసాము, పానకం పసుపు నీళ్ళు చల్లితే శాంతించింది. అప్పుడు నేను వెంటనే నాకేం తోయలేదు, ఒక్కటే ఆమెను చూస్తే నాకు భయం వేసింది ఒకసారి అని. నేను ఎప్పుడు అటువంటివి చూడలేదు. ఇలా బొట్టు పెడుతున్నాను తాంబూలం ఇద్దామని, ఇవ్వకపోతే బొట్టు పెడుతుంటే అని ఇలా ఒక్కసారి చూస్తుంటే, అమ్మా నేను నాకు తోచిన విధంలో చేస్తున్నాను, తప్పులుంటే క్షమించమ్మా అని ఒకే ఒక్క మాట అన్నానమ్మా. అనడంతో ఆవిడ ఇంకా వెంటనే పొగేయమంది. పొగేస్తే ఇలా కూర్చుండిపోయి వెంటనే పానకం పసుపు నీళ్ళు చల్లితే శాంతించింది ఆమె. అలా జరిగింది ఆ రోజు తాంబూలాల రోజునండి.
మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? ఏమైనా లోటు ఉందా?
లోటు అని ఏమనిపించలేదండి. అమ్మకి ఏమన్నా లోటు చేశానేమో అని అనుమానం అనిపిస్తుంది నాకు. సరిగ్గా చేసుకున్నానా లేదా, అమ్మని తృప్తిపరచడం లేదు, ఎందుకంటే ఉన్న దాంట్లో చేశాం కదా అలాగా అని చేయడంలోని ప్రతి విషయంలోని అమ్మ క్షమించు, లోటు ఉంటే క్షమించు అని ప్రతి విషయంలోని చెప్పుకునేదాన్ని. అదే అమ్మ కూడా అలాగే శాంతించిందని అనిపిస్తుందండి. చాలా ఆనందంగానే ఉంది. ఇప్పుడు కూడా అప్పుడు ఫస్ట్ దసరా నవరాత్రులు అయిన కాడి నుంచి కూడా ప్రతి శుక్రవారం పెట్టుకున్న సేమ్ అదే అలాగే ప్రసాదం పెట్టి ఫీల్ అవ్వడం మీద కూడా శుక్రవారం శుక్రవారం పెట్టుకుంటానండి నేను. మిగతా రోజులు అంటే డైలీ పెట్టుకో నేను అప్పుడు కూడా ముందే అనుకున్నాను, అమ్మ నేను తోచిన విధంగా నాకు వీలైన సమయంలోనే నీకు పెట్టుకోగలను ఆ నైవేద్యాలు, దేనికైనా సంతోషించి తల్లి నాకు ఉన్న దాంట్లో నేను ముందే చెప్పుకున్నానండి. అలాగే శుక్రవారం ఒక్కరోజు మాత్రం పెట్టుకుంటాను. అందు గురించి అయితే ఆమె ఆ రోజు కూడా ప్రతి శుక్రవారం కూడా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి అప్పటి నుంచి.
పీఠం చేపట్టి అన్న సంతర్పణ కార్యక్రమం 49 పూర్తి చేసుకుని 50వ చేయబోతున్నాం. మీ ఉద్దేశం?
అది 50 చేయనంటే మరి అది డబ్బులు విషయం కూడా అదే సర్దుబాటు అవ్వలేదని కూడా అది గురువుగారు అన్నారు. మరి జరిగేది ఇంక 50 కూడా జరుగుతుందని అనుకుంటున్నానండి నేను. ఎందుకంటే అలా అన్నా కానీ అమ్మ జరిపించేస్తుంది ఆ సమయానికి అని అనిపిస్తుంది.
పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు, అవి శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఏదైనా సరే చెప్తారా?
శారీరకంగా అయితే మటుకు కాలు చాలా ఇబ్బందిగా ఉండేది. అంటే ప్రతి విషయానికి కొంచెం వెంటనే ఒక 5-6 రోజులు కొంచెం వెంటనే బాగోపోవడం, మనసు ఎక్కడం అలా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఎంత మనిషికి ఎంత బాధ వస్తున్నా ఎందుకో తెలీదు, ఇంకా తల్లి ఉంది, దుర్గమ్మ ఉంది అన్న ఇదిలో ఇంకా ధైర్యం ఏర్పడిపోయింది ప్రతి ఒక్క విషయానికి.
ఎంత బాగోపోయినా లేవగలుగుతున్నాను ప్రతిరోజును. ఇది మట్టుకు గమనించుకోగలుగుతున్నానండి. ఆరోగ్య విషయం అయితే మట్టుకు. అంటే నన్ను నిలబడితే ఆ అమ్మ ఈ శరీరాన్ని నిలబెట్టింది. అది మాత్రం ఈ నవరాత్రులకు వచ్చిన కాడి నుంచి బాగా అనుభూతి చెందుతున్నాను. అలాగే మానసికంగా కూడా ఏంటంటే చాలా దృఢంగా ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ అమ్మ ఉంది తీరుస్తుంది, ఇంకా ఒక గట్టి నమ్మకం ఏర్పడ్డదండి. గురువు గారి సహకారం ఉంది, ముందుకెళ్తున్నాను అనేసి.
సనాతన ధర్మం గురించి కానీ దేవుడి గురించి కానీ ఇక్కడికి రావటం చేత ఏమి నేర్చుకున్నారు? అది మీకు ఏ విధంగా ఉపయోగపడింది?
సనాతన ధర్మం గురించి అయితే నేను ఫస్ట్ అయితే క్రిస్టియన్, ఇది మేము హిందువులమైనా కానీ ఎక్కువ చర్చికి వెళ్ళేదాన్ని నేను. కానీ సనాతన ధర్మంలోకి వచ్చాకైతే ఇది ఇందులోకి ఒక ఎవరితో ఎలా మాట్లాడాలి అంటే ఎలా గౌరవించాలి ఎవరినైనా, ఒక భర్తతో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, సమాజంతో ఎలా ఉండాలి, కష్టం వస్తే ఎలా ఉండాలి, ఒక వ్యాధి వస్తే దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా సనాతన ధర్మంలో ఉంది. ఆ విషయాలన్నీ కూడా తెలుస్తున్నాయండి. చాలా ఈ ఈ హిందూ ధర్మం, ఈ సనాతన ధర్మం అయితే మటుకు జనానికి అర్థం కావట్లేదు. కానండి, నేను తెలుసుకున్నది ఏంటంటే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం ఉంది. ఒక ఇంగ్లీష్ మందులతోనే కాదు, వైద్యంతో కూడా సహాయం లేనిది కూడా అన్నీ లైన్ అవుతాయి. కానీ అది అణిచివేస్తారు అందరూను. ఈ మనకి వేరే కుల మతాల వాళ్ళు వచ్చి కొంతకాలమేమో మనకి ఔరంగజేబు వాళ్ళు ముస్లింల ద్వారా అయిపోయింది, మళ్ళీ ఇప్పుడేమో హిప్నాటిజం కింద ఏమో క్రైస్తవుల వల్ల అవుతుంది. ఇలా అన్నీ మొత్తం మీద మన సనాతన ధర్మాన్ని అణగదొక్కేస్తున్నారు. అంటే అది ఉంటే కనుక ఈ పాటికి మనం ఇంకా ముందుకు వెళ్ళగలం, ఎన్నో ప్రయోజనాలు ఉండును ఈ అని అనిపించిందండి, తెలిసింది.
గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా చేసే mantram కి మీకు తేడా ఏమన్నా అర్థమైందా?
అంటే ఇప్పుడు గురుముఖంగానే కదండి తీసుకున్నట్టు, ఇంకా ఆన్లైన్లో అయినానే.
అంటే అట్లా కాదమ్మా, కొంతమంది యూట్యూబ్ లో చూసేసి మంత్రము చదవండి, ఇన్నిసార్లు చేయండి అని చెప్పంగానే చూసి చేసేస్తారు కొంతమంది, గురువు సమక్షంలో తీసుకోకుండా.
అది అవదండి.
అట్లా ఏమన్నా చేస్తున్నారా ఇదివరకు మీరు? అట్లా చేస్తే దానికి దీనికి తేడా ఏమన్నా తెలిసిందా? అది
చేస్తే తెలుస్తుందండి. అంటే చేయలేదండి, కానీ ఇదివరకు ఏదో కొంచెం ఏదో మర్చిపోయిన mantram అండి. ఏదో విన్నానండి అది, కానీ ట్రై చేశాను కానీ అవ్వలేదండి అది నాకు. అసలు నాది ఒక రోజు కూడా చేయలేకపోయాను. కానీ ఇదైతే మటుకు ఇలా గురువుగారు మటుకు ఖచ్చితంగా guruvu గారి ద్వారా మటుకు తీసుకోవాలండి. అది ఎందుకంటే guruvu ఆజ్ఞ ఉంటుంది, ఆయన శక్తి మనకు ఉంటుంది, లేకపోతే చేయలేం. mantram అన్నది guruvu ద్వారా కంపల్సరీ ఉండాలి, విడిగా అయితే చేయలేమండి. అలాగా అది మాత్రం అర్థమైంది.
విడిగా కూడా చేస్తారమ్మా, కానీ దాని విలువ పెరగదు. ఎన్ని లక్షలు చేసినా అది చేస్తున్నట్లే ఉంటది.
అది
మనం ఎట్లా బట్టి పట్టినట్లు ఉంటది అది.
అంటే అంటే బట్టి పడుతున్నట్టు రోజు నిద్రపోతున్నామా లేదా అన్నట్టు నిద్రపోవటమే అవుతుందండి.
అవును, గురుముఖత అలా ఉండదు, ఆ శక్తి మనకి తెలుస్తుంది.
నిద్రలో కూడా ఎనర్జీ వస్తుంది గురుముఖంతో అయితే.
నిజం. అమ్మవారికి సారి ఇవ్వాలని guruvu గారు చెప్పారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది అయిపోయినాయి సారి ఇవ్వడం అంటే. నాకు ఆమెకి ఆ చీర ఇచ్చి పంచి ఇవ్వడం అంటే అబ్బో అంత దేవుళ్ళకి ఇంట్లో నిలబెట్టుకుని వాళ్ళని ఇంట్లోనే దిష్టి వేయించుకుని ఇస్తామంటే వాళ్ళు అందుకుంటామంటే ఆ ఫీలింగ్ వాళ్ళని చూస్తున్నట్టు చాలా అద్భుతంగా ఉందండి అది నాకు.
ఉద్వాసం కార్యక్రమం ఎలా జరిగిందమ్మా? అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది?
ఉద్వాసన అంతా చాలా బాగా జరిగిందండి. అలాగే సాగనంపేటప్పుడు కూడా చాలా చక్కగా మా పిల్లలు మా ఆయన గారు కూడా అలాగే వెళ్ళి తెల్లారిగట్ల లెగ్గొట్టేస్తే లేచిన వెంటనే స్నానాలు చేసేసారు. అందరూ అంత బద్ధకంలో ఉన్నాను. చక్కగా ఆమెకి మళ్ళీ అన్నీ గురుముఖంగా అన్నీ చేసుకున్నామని చెప్పుకున్నాను. అలాగే పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అయినా నా సాయశక్తులు ఉంటే పీఠానికి మట్టుకు సహాయపడగలను. నా పరిస్థితి అయితే ఇప్పుడు లేదు అని కూడా చెప్పుకున్నానండి. ఏదైనా అంత గురువాజ్ఞ ప్రకారం మళ్ళీ దీక్ష విరమిస్తున్నానని అని అది అంతా బాగా జరిగింది. అలాగే ఇలా అమ్మని కొబ్బరికాయ కొట్టి బయటికి అలా పంపినప్పుడు కూడా చాలా చక్కగా ఒక బంధువులు ఒక బిడ్డ వస్తే అదే కూతుర్ని పంపేటప్పుడు ఎలా వెళ్తామో అలాగ అంత అలాగా ఆమె కూడా అలా మాకు కాలువగట్టు ఉంటుంది, అలా కూడా వెళ్ళాము చాలా ఆనందంగానే. అంటే అందరూ బాధపడతారు అని అంటారు, ఎందుకో బాధ అని అంటే అనిపించలేదు, హ్యాపీ. ఓ అమ్మ వచ్చింది ఇంట్లోని చూసాము, హ్యాపీగా వెళ్తుంది, మళ్ళీ వచ్చేసింది, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేస్తుంది, మళ్ళీ తిరిగి వచ్చేసింది అన్నట్టు అలా భావన వచ్చింది.
నేటి సమాజానికి ఇలాంటి peetham అవసరం ఉందా?
ఉంటుందండి, ఖచ్చితంగా ఉంది.
పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు, మీకు ఏమనిపించింది?
అవునండి. చాలా బాగా అనిపించింది. పిల్లలు అది విన్నాను ఒక్కసారి. కొంచెం ఎక్స్‌ప్లెయిన్ ఆ మాటలు బాగున్నాయి. మళ్ళీ ఒక్కటి కొంచెం ఏమన్నా చెప్తే మళ్ళీ గుర్తొస్తాయన్నీని. అదేంటి వాళ్ళని పెంపకం విషయంలో ప్రతిదీని సెల్ పెట్టి పిల్లలకి ఇచ్చేయడం, అదే మన పనులు ఆగిపోతాయని వాళ్ళకి పిల్లలకి సెల్ ఇవ్వడం, అవి చూపించడం అని పెంచడం కూడా పెద్దలు కూడా ఏంటంటే చాలా చక్కగా చెప్పాలి అని చెప్పారు ప్రతి ఒక్క విషయంను. ఇప్పుడు జరిగేది కూడా అదే జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పనుల గురించి వాళ్ళు పిల్లల్ని అశ్రద్ధ చేస్తున్నారు. అలా కాకుండా వాళ్ళకి ప్రతి విషయం చెప్పాలి అన్నది. ఎందుకంటే ఉదాహరణకి మా ఇంట్లోనే మా మనవడు ఉన్నాడంటే అండి, మా అమ్మాయి ఇచ్చేస్తూ ఉంటది సెల్లు పిల్లోడికి. మంచం మీద కూర్చుని తింటాడు. మంచం మీద కాక కింద కూర్చోమని వాసిమాట వేసుకుని కింద కూర్చుని తినరంటే వాళ్ళ తాత మీద కోపం వేస్తాడు. అటువంటివి చెప్తే కోపం వస్తుంది ఇప్పుడు పిల్లలకి. అలా ఏంటంటే చిన్నప్పటి నుంచి ఒక మర్యాద పద్ధతి నేర్పాలని బాగా చెప్పారు గురువుగారు. అవి నచ్చాయండి బాగానే. సమాజానికి ఎంతో ఉపయోగం అది ఇప్పటి నుంచి కూడా అండి.
మీ తోటి సాధకుల సహకారం ఎలా ఉందమ్మా?
సహకారం చాలా బాగుందండి. అది నా తోటి వాళ్ళంటే కిందటిసారి అయితే అందరూ ఉన్నారు. ఇప్పుడైతే ఏదైనా అర్థం కాకపోతే భవానీ గారు చాలా బాగా సహకరించారు నాకు. అంతనే కిందటిసారి ఫస్ట్ నాకు ఈ పీఠానికి తీసుకొచ్చిన ఆమె అయితే అపర్ణ గారిని. కిందటిసారి ఆమె పాపం ఈ సంవత్సరం చేయలేదు ఆమె. ఆమె భర్త చనిపోయారని ఆమె తీసుకొచ్చారు నాకు ఇక్కడికి. కానీ అందరూ బాగా సహకరించారు, చాలా బాగా చెప్పారండి. ఏ డౌట్స్ ఉన్నా ఏమన్నా నేను ఎలా చేయాలన్నది మళ్ళీ మళ్ళీ అడిగినా కానీ బాగా సహకరించారు.
ముందులో ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నవరాత్రులు చేసుకోవాలని అనుకుంటారు, పీఠానికి రావాలి అని అనుకుంటారు అనుకోండి, వాళ్ళకి మీరు ఏమి అడ్వైజ్ ఇస్తారు?
వాళ్ళు రావాలనుకున్న వాళ్ళకి వస్తమే మంచిదండి. వస్తే మటుకు మంచి జరుగుతుంది. చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రావాలనే కోరుకుంటున్నాము. మంచి జరుగుతుంది లేదు అన్నది కూడా ఏంటంటే ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు జరుగుతుందని ఉంది. కానీ ఖచ్చితంగా మటుకు మంచి జరుగుతుంది పీఠానికి వస్తే. కొత్త వాళ్ళు ఇంకా చేసుకోవచ్చండి వచ్చి, ఇంకా ఎదగాలి పీఠానికి సభ్యులు అని కోరుకుంటున్నాను కూడా.